పాపే మా జీవన జ్యోతి ప్రోమోలో ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మమ్మ ఇందుమతి చేపట్టుకొని లాక్కొస్తూ ఇక జ్యోతి వాళ్ళ ఇంటికి తీసుకొని వస్తుంది. ఈ రోజు నీ కథ ఏంటో తేలవాలి, నడువు అని చెప్పి ఇక తీసుకొస్తూ ఉంటుంది. ఇక అది చూసిన అందరూ ఒక్కసారిగా లేచి నిలబడతారు. ఆనంది పద్మమ్మతో ఏంటమ్మా ఏమైందమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఇక పద్మమ్మ ఆనందిని చూస్తూ బిడ్డ మీ అమ్మ నాన్న ఎవరో నీకు ఎరికేనా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అలానే చూస్తూ ఉంటుంది ఆనంది. ఇదేంటి అమ్మేంది ఇలా అడుగుతుంది, ఆ అసలు ఏం జరుగుంటుంది, ఎందుకు ఇలా అడుగుతుంది అని చెప్పి ఆనంది మనసులో అనుకుంటూ ఉంటుంది. నిన్నే బిడ్డ, నిన్నే అడుగుతున్నాను కదా, చెప్పు బిడ్డ, మీ కన్న అమ్మ నాన్న ఎవరో నీకు ఎరికేనా అని చెప్పి అందరి ముంగట అడుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా ఆనంది షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటుంది. అసలు ఆనందికి ఏం చెప్పాలో అర్థం కాదు. ఇక అందరూ షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటారు. ఆదిత్య, చైతన్య, జీవన. మరేం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. ఆనంది నిజం చెప్తుందా లేదా చూద్దాం.